ఏపీ ఎన్నికల తర్వాత పొలిటికల్ హీట్ కొనసాగుతుంది. ప్రధాన పార్టీల మధ్య వార్ నడుస్తోంది. ఇక ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ అభిమానులు kirak RP నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు హోటల్ పైన దాడి చేశారని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇక ఈ క్రమంలో ఈ వీడియో పైన ఆరా తీస్తే పలు విషయాలు బయటపడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిశాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి కూడా వచ్చింది. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఎన్నికలు ముగిసినా రాజకీయంగా వేడి మాత్రం అస్సలు తగ్గలేదు. ప్రధాన పార్టీల మధ్య వార్ నడుస్తోంది. సోషల్ మీడియాలో వేదికగా ఒకరిపైన మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇక ఈ క్రమంలో జబర్దస్త్ ఫ్రేమ్ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు యజమాని Kiraak RP versus Allu Arjun fans అన్నట్టుగా వార్ అయితే జరుగుతుంది. ఈ క్రమంలో kirak RP చేపల పులుసు హోటల్ పైన అల్లు అర్జున్ ఫ్యాన్స్ దాడి చేసినట్టుగా ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియోలో నిజమెంత? ఆర్పి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు హోటల్ పైన దాడి నిజంగా జరిగిందా, ఫేకా అని చెక్ చేసుకుందాం. ఇప్పుడు సోషల్ మీడియాలో 45 సెకండ్ల వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ అభిమానులు comedian Ratakonda Prasad alias RP hotel పైన దాడి చేశారని తెలుగులో ఒక వీడియోను కొందరు షేర్ చేశారు. ఆర్పి జబర్దస్త్ టీవీ షో ద్వారా కిరాక్ ఆర్పీగా ఫేమస్ అయ్యారు. ఎన్నికలకు ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా చేరారు. ఇక ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ప్రచారం కూడా చేశారు. Tollywood top hero Allu Arjun Andhra Pradesh assembly ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్రారెడ్డికి మద్దతు తెలిపారు. ఇక ఈ క్రమంలో రాజకీయపరమైన అంశాలతో ఆర్పీ టీడీపీకి మద్దతు తెలపడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇలాగ ఆయన హోటల్ పైన దాడి చేశారని ఈ వీడియో వైరల్ చేస్తున్నారు. ఇక ఆ వీడియోను ఇక్కడ అక్కడ ఇక్కడ గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మొత్తం కూడా 175 సీట్లలో 164 సీట్లతో అధికారంలోకి వచ్చింది. అయితే ఈ వీడియోలో ఆరోపిస్తున్నది మాత్రం అస్సలు నిజం కాదని తేలిపోతుంది, అవాస్తవం అని తేలింది. ఇక వాస్తవానికి చూస్తే ఈ వీడియోకు ఆర్పీకి అస్సలు సంబంధమే లేదు. ఎక్కడో ఒక హోటల్లో కస్టమర్లు అక్కడి సిబ్బందికి మధ్య జరిగిన ఒక గొడవ అని తేల్చారు. ఇక ఆ హోటల్కు ఆర్పీకి అస్సలు సంబంధమే లేదు. ఇక రివర్స్ ఇమేజ్ స్కెచ్ ద్వారా పరిశీలిస్తే టైమ్స్ now video ఒకటి బయటపడింది. హైదరాబాద్లోని ఒక హోటల్లో కస్టమర్లు స్టాఫ్ మధ్య గొడవ జరిగినట్టుగా టైటిల్లో వీడియోను గుర్తించడం జరిగింది. ఆ వైరల్ వీడియోలోని స్క్రీన్ షాట్ ద్వారా ఈ విషయం మనకు తేలింది. 2024 జనవరి 1న హైదరాబాద్లోని అబిడ్స్లో ఈ ఘటన జరిగింది. 2024 జనవరి 1న హైదరాబాద్కు చెందిన జర్నలిస్ట్ సాయి శేఖర్ అంగరా కూడా తన ఎక్స్లో షేర్ చేశారు ఈ వీడియోని. దాన్ని కూడా గుర్తించడం జరిగింది. అయినా కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. 2023 డిసెంబర్ 31న గ్రాండ్ హోటల్ వెయిటర్స్ కస్టమర్ల కర్రలతో కొట్టుకున్నారని ఆయన వీడియోలో ట్వీట్ చేశారు. అలాగే న్యూస్ మినిట్ కూడా ఈ ఘటనకు సంబంధించి రిపోర్ట్ అయితే చేసింది. ఓ హోటల్లో బిర్యానీని మటన్ సరిగ్గా ఉడకలేదని కస్టమర్లు ఫిర్యాదు చేయడంతో హోటల్లో సిబ్బందితో గొడవ జరిగినట్టుగా ప్రస్తావించారు.
అలాగే కస్టమర్లు బిల్లు చెల్లించకపోవడంతో హోటల్ సిబ్బంది కస్టమర్ల మధ్యన గొడవ జరిగినట్టు పేర్కొన్నారు. అలాగే ఈ ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసి 10 మంది హోటల్ సిబ్బందిని అరెస్ట్ చేసినట్టుగా కూడా డెక్కన్ క్రానికల్ రిపోర్ట్ చేసింది. ఇక ఈ ఘటన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జరిగింది. అల్లు అర్జున్ అభిమానులు RP హోటల్ పైన దాడి చేశారన్న ప్రచారంలో ఏమాత్రం కూడా నిజం లేదని తేల్చారు. అలాగే గ్రాండ్ హోటల్ యజమాని జలీల్ ఎఫ్ యాజ్ RP కాదని తేల్చారు. అలాగే తెలుగు సమయం కథనం ప్రకారం kirak RP నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పేరుతో వ్యాపారాన్ని ప్రారంభించారు. ఇక తెలుగు రాష్ట్రాలలో బ్రాంచులు కూడా ఏర్పాటు చేసినట్టుగా గుర్తించడం అయితే జరిగింది. ఇక్కడ చేపల వంటకాలు ఫేమస్. అంతేకాదు RP restaurant పైన అల్లు అర్జున్ ఫ్యాన్స్ దాడి చేసినట్టుగా గూగుల్లో ఎక్కడ కూడా ఫలితాలు అయితే దొరకలేదు. ఇక తీర్పు ఈ వీడియో 2024 జనవరిలో జరిగినట్టుగా తేలింది. ఇక హైదరాబాద్లోని హోటల్లో సిబ్బంది కస్టమర్ల మధ్య గొడవ జరుగుతూ ఉండడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోని అల్లు అర్జున్ ఫ్యాన్స్ kirak RP hotel పైన దాడి చేసినట్టుగా తప్పుగా ప్రచారం చేసినట్టుగా అయితే తేలింది.